దాసి
అవ్వా దొరసాని,
మా కోడలు మైనవతిని ఎడలేని దెబ్బలు కొట్టి చీకటి బందికాలు వేసినా దానికి ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి, ఏడు జాలీలు పెట్టారు మంచిళ్ళ జాలీలు. ఒక్క ఒక్క మెతుకు పోవద్దు, ఒక్క మెతుకు వేయింది అనుకో ఏడు రోజులు తిరగక ముందు దాని ప్రాణం పోవాలి. మీరు నాకు చచ్చిందని చెప్పాలి. గంజిలో ఒక్క మెతుకు వేనా ఆ మెతుకుకు మీరు దూరం అవుతారే అమ్మా. ఆగో చీపురు గట్ట మర్రేసి సిత్తు బత్తు చంపుదనే ఓ దాసి బిడ్డలారా. నేనేం పోతున్నా
అవ్వా దొరసాని, ఏమైతుందవ్వా? కోడలైనా గింత గంజో గింత అన్నం పెడితేందవ్వా?
ఉంటావా అపిస్తావా నువ్వు?
అయ్యో ఏందవ్వా?
నువ్వు డైరెక్ట్ రానవ్వా?
అయ్యో ఉంటావా పీక్తావా అనబడితే ఏందవ్వా నువ్వు నీ కింద?
డబ్బరా మరి నీ కోడలకు వయ్యంగా ఇంత మిగులుతే తెచ్చి నీకే పోసుడావా?
నాకు వయ్యకు, మా కోడలు మీలంగా ఉన్నది, మీకు అది వాసన వస్తే తాగబుద్ధి అయితే మీరే తాగురు,
అయ్యో
అయ్యో మీరే తాగురా?
లేకపోతే అవతల వారు పోయి, లేకపోతే దాన్ని పట్టుక చుంచు మళ్ళీ తెల్లారు పోయింది. కానీ దానికొక్క మెతుకు గంజిలో పోవద్దు. పదహారు రోజులు తిరగక ముందు దాని ప్రాణం పోవాలి, దాన్ని దానం చేయాలి. నా కొడుకు వచ్చే వరకు నా కోడలు వజ్ర, నా కోడలు వజ్రం తెచ్చి
ఏంది ఇప్పుడు అవ్వలేదు?
నీ కొడుకు మళ్ళీ పెళ్లి చేస్తావా రవ్వా?
నా కొడుకు మళ్ళీ పెళ్లి చేసి పట్టాభిషేకాలు కట్టించి పయనం చేపించి
నీ కొడుకు ఏమో కానీ ఇప్పుడు అసలు నువ్వే చేసుకుంటట్టున్నావు మళ్ళీ చేస్తే.
చేసుకుంటావురా మరి నువ్వు నీ
ఎవరు అదో ఇట్లా అంటారా ఏందమ్మా?
చేసుకుంటావురా? ఒక్క దెబ్బకే పదహారు లక్షలు కావాలి తాత.
ఏంటది?
చేసుకుంటావురా?
నీ ఏంటిదవ్వ గిట్ల వస్తుంది చెయ్యి?
పిసికి సంపుతా గొండికాయ.
ఏ కోడికా గిట్ల విసుకాల గిదేందవ్వా?
ఏడున్నర నేను ఇట్లా వచ్చి ఇట్లా పడితే ఇట్లా పడితే అంటే కథమే కావాలా తాత.
ఇట్లా ఇట్లా బాగా దేపదాంతి చెయ్యి. పడితే గిట్ల పట్టాలి కానీ గిదేందవ్వ దేకుడు?
ఈడికెళ్ళొచ్చి ఇట్లా పడితే చేసి ఎట్లా వస్తుందిరా, ఇట్లా తీసుకొని ఇట్లా పోయేదిరా.
ఆ గట్టనా?
ఆ గట్ల నడువురి.
ఆగో ఏడుగురు దశలతోటి సీతాలదేవి ఎప్పుడు చెప్పిందో సీతాలదేవి మాట పట్టుకొని మైనావతి దేవికి ఏడు రోజుల నాటి గంజి పోతున్నారు ఓ తల్లులారో. దొరసాని చెప్పిన విధంగా రోజాక రోజు దొరసాని సీతాలదేవి చెప్పినట్టుగా మైనావతి దేవికి ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి పోతున్నారు. చీకటి బందికన లోపలే అమ్మా.
అమ్మవారు మైనవాతి బాల చూడరమ్మా ఓ ఎవ్వలారో. అన్నారా ముచ్చంపు రాజా, నువ్వెక్కడెళ్ళిపోతే నాదా. ప్రేమ గల్ల భర్తవాని నిన్ను పెళ్లి చేసుకున్నా, ఈడిగల్ల భర్తవాని నిన్ను అందుకున్నా, భ్రమగల్ల భర్తవాని నిన్ను బహుశిలగ్గమాడిందే నాదా. నాదా నీ తల్లి చేతుల నన్ను పెట్టిపోతివి నాదా. ఆగో నెమలి కన్నీరు వేటగానికి ముద్దు కాదు, గొర్రె పిల్ల కషాయానికి ముద్దు కాదు. మీ కన్న తల్లి నా మీద పగబట్టింది నాదా, నా ప్రాణము తీస్తున్నది నాదా, నా జీవనము తీస్తున్నది. వద్దు వద్దాన్ని బ్రతిమిలాడినా నన్ను ఇడిచిపెట్టి పోతివి నాదా అని ఆ చీకటి బందికాన లోపల ఆడివిల్ల మైనావతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నదయ్యా. ఏ ఆడపిల్లలకైనా చూడుండ్రి, ఆపదచ్చినప్పుడు అవ్వాది కత్తది, బాధ కలిగినప్పుడు బాపాది కత్తడు, ఆని కష్టం వచ్చినప్పుడు కన్నుళ్ళు ఆది కత్తరు గాని ఏ దేవుడు ఆదికి రాడు. అమ్మా అనడు కని భూమి మీద వేసిన కష్టమేమి చూసినవమ్మ, నా సుఖమేమి చూసినవు. ఆగో ఐదుగురు తోడ ఒక్క ఆడబిడ్డను పుట్టినమ్మా, పుట్టిన కాడికెళ్ళినాది పుల్లందల బతికై పాయనమ్మా. నీ ప్రేమ నాకు తెలవదమ్మా, నా భ్రమ నీకు తెలవదమ్మా, నిన్ను అమ్మాని పిలవలేదు, నీ ఆశ తీరలేదమ్మా, నన్ను బిడ్డను నువ్వు విలువ పోతివి, నా భ్రమ తీరపాయనమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే
అమ్మా ఎక్కడెళ్ళిపోతివమ్మా.
బువ్వ పెట్టినను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టేటి నన్ను బుజ్జగించే తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలినాది నా కమ్మలాలనేవి,
పొద్దు వాలినాలి నాగమ్మలాలలేవి,
ఆ వెన్నెల రాత్రిలో ఆ గోరు ముద్దలేవి.
ఆ వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవి.
ఓ అమ్మా నీ జోళ్ళ బాధలేక కంటికి కునుకే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించే
తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా,
నాన్న ఉన్నడమ్మా
నాకు జోల పాడగలడా?
కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా?
కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా?
ఓ అమ్మా, నీ జోళ్ళ పాటలేక కంటికి కునుకే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? మువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
ఈ లేత గుండెలోన తీరని బాధ నింపినావా?
ఈ లేత గుండెలోన తీరని బాధ నింపినావా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపారా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపారా?
ఆ తిరిగి రాని తీరాలకెళ్ళ నన్నొంటరి చేశారా? బ్రతుకుల బాధలు నింపారా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? మువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? బువ్వ పెట్టినను బుజ్జగించేది తల్లి లాలనకు దూరమా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? మువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
ఆ తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? మువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
అవ్వలారా అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కడుపు తీపి గొప్పది. పండుల్ల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పదన్నారు. కళ్ళ ఖర్జూర బలము కళ్ళ కడుపు తీపి గొప్పదాట. ఎంత దూరం పోయిన తల్లి ప్రేమ దొరకవదు. మనిషున్న తనువుకు మనము నిత్యం లేదు. ఇవల్ల ఇంట్లో తెల్లవారితే మందన్నారు. అవ్వలార జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఏ మానవులు చెప్పవారు. అరరరరరర ఈ వల్ల జరిగేది పండుగ చూడు. ఈ గోదావరి కాని గ్రామ పట్టణము లోపల ఆగో అత్తగల్ల కన్న తల్లి, ఆగో దుబ్బవారిల్లల్లా చక్కని ఆ తల్లి లతవ్వలూడు.
ఇడుగాని ఈడుల్ల జోడుగాని జోడుల్లా అందరిని వాసింది ఆ తల్లి. అడవి నిల్లు కట్టుకున్నది. ఒక్క కొడుకును కన్నది తల్లి, ఒక్క బిడ్డను కన్నది. ఇలగల్ల కని భూమి మీద వేసి వాళ్ళ కష్టము చూడబాయ తల్లి, వాళ్ళ సుఖము చూడబాయ తల్లి. బిడ్డ నేను వెళ్ళిపోతాను బిడ్డ, నా బాకి తీరుతున్నది బిడ్డ. కొడుకా నేను వెళ్ళిపోతన్నా, నా అత్త మామ నేను వెళ్ళిపోతన్నా, నా బలగమా నేను వెళ్ళిపోతన్నా. నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు. పిలగల్ల చిన్న పిల్లలు విడిచిపెట్టి నేను వెళ్ళిపోతన్నా. ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, ఇయ్య పోత ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, పోత ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా, ఒక్క బిడ్డ
ఒక్క బిడ్డ వాని నేను వల్ల పెట్టుకోని నిన్ను లాడుకున్నా బిడ్డ, నువ్వు పెంచుకున్నా బిడ్డ.
నేను వల్లబెట్టుకోని నిన్ను సాదుకున్నా బిడ్డ, నిన్ను పెంచుకున్నా బిడ్డ, నేను పోతా ఉన్నా, నీ కష్టమైనా చూడరానే బిడ్డ, నీ బాధల బిడ్డ, చూడరానే బిడ్డ, నువ్వు అడవిలో బిడ్డ.
ఇయ్య నేను పోతా ఉన్నా, ఇయ్య నీ కష్టమైనా నేను చూడరాదే బిడ్డ, నీ బాధలు బిడ్డ నేను చూడరాదే బిడ్డ, నువ్వు ఆడి వెళ్ళవు బిడ్డ. నా బిడ్డ మగవాడు ఆడబడి ఈడబడి బ్రతుకుతాడు గాని ఆడవిల్లల ప్రకారంగా ఎల్లబోదు. బిడ్డ ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తడి బాధ కలిగిన్నాడు, బాబాది కత్తడు నా బిడ్డ. నేను బలగముల వాసిల్లు బంధువు జరిగిపోతాన్నా.
బిడ్డ పేరు ఏం పేరు?
ఇయ్య నీ పెళ్లి పేరంటవు నేను ఎయ్యరాను బిడ్డో, నీ తల మీద అక్షంతలయ్యరాను.
కృష్ణశ్రీ. పేరు
నా బిడ్డ కృష్ణశ్రీ నేను వెళ్ళిపోతాన్నా, నా కొడుకా గౌతము నేను వెళ్ళిపోతాన్నా నాయనా.
గౌతమ్. భర్త పేరు
నా బాగి తీరిపోతున్నది, నా బంధు పడిపోతుంది.
రాజేంద్ర ప్రసాద్.
ఇయ్యపోతా ఉన్నా కొడుకు, వెళ్ళిపోతా ఉన్నా.
పోత ఉన్నా కొడుకో, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ రావే బిడ్డ,
ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే కృష్ణశ్రీ నేను పోతా ఉన్నా.
బిడ్డనే కృష్ణశ్రీ, నేను పోతా ఉన్నా, ఒక్కొక్క రోజు ఏడాది బిడ్డ గడిచినాదే అమ్మా, అమ్మ లేదని బిడ్డ, నాతో వాలైనా నువ్వు చూస్తా ఉన్నావా బిడ్డ, నువ్వు చూస్తా ఉన్నావా బిడ్డ.
ఒక్కొక్క రోజు ఈ ఏడాది బిడ్డో గడిచినాదే అమ్మా, నీ అమ్మ లేదని బిడ్డో మైతో వాలైనా నువ్వు చూస్తా ఉన్నవా బిడ్డ, నువ్వు చూస్తా ఉన్నవా బిడ్డ. ఓ బిడ్డ కృష్ణశ్రీ నేను వెళ్ళిపోతాను బిడ్డ.
గౌతమ్
ఆగు నా కొడుక గౌతము నేను వెళ్ళిపోతానా.
భర్త రాజేంద్ర ప్రసాద్.
నా భర్త రాజేంద్ర ప్రసాద్ నేను వెళ్ళిపోతానా. మూడు ముళ్ళ బంధం ఏడడుగులను బంధం ఎడవాసిపోతానా.
మన బిడ్డ కృష్ణశ్రీ అవ్వ ఉంటుంది, మన కొడుకు గౌతమ్ ఉంటాడు. నీ చేతుల్లో పెట్టిపోతాన్నా. ఓ అత్తమ్మ నా బాగి తీరుతుంది, ఓ మామయ్య నేను వెళ్ళిపోతాన్నా. నా కొడుకు బయలవత్తమ్మ, నా బిడ్డ బయలము, బుద్ధి జ్ఞానం రాలేదు, పిల్లలు అంటూ వాయలేదు, పసిపిల్లగల్ల వాసి నేను వెళ్ళిపోతా ఉందా. నా చెల్లెల్లాల నేను పోతన్నా, నా మరుదులాల నేను పోతన్నా, నా అక్క ఎల్లల్లార నా బలగవారిని పోతున్నా అని ఇలా ఆత్మగల్లల దవ్వ చచ్చిపోతే ఒక్క కొడుకు అగ్గి పట్టుకున్నాడు. ఆ బిడ్డ కృష్ణశ్రీ అవ్వ తలాపున గురుచుండి ఏడిసి ఏడు వాడలెల్ల ఏడుసుకుంటా బిడ్డ ఎల్లిపాయే. ఓ దేవుడా, ఆనాడు మా తల్లిని వంట పోయి నన్ను ఏడిపించినట్టు ఆ పిల్లగల్ని ఎల్లేడిపిద్దన్నవా దేవుడా అని ఆ బిడ్డ మైనావతి దేవి ఆ చీకటి బందికాన లోపల అంటే వర్రబట్టే గా బిడ్డ. అమ్మవారు మైనావతి దేవి చీకటి బందికాన లోపల కలకల కలకల కన్నీరు తీస్తున్నది. మైనావతి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. కారేటి కన్నీళ్లు కలవలై పారుతున్నది, ఎల్లిన కన్నీరు ఏరులై పారుతున్నదయ్యా. తల్లి కోరుతుంటే వద్దులు కోరుతున్నాయి, మద్దులు కోరుతున్నాయి, మద్దులు పక్షులు మరగోల పట్టే ఆగో కాకి శోకం ఉన్నది, పిట్ట శోకం ఉన్నది. అమ్మవారు మైనావతి దేవి ఏడుస్తుంటే వారు కుంచుతలేరు. కలకల కలకల కన్నీరు తీయంగా అట్ల కొన్ని రోజులు, కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు గడిచిపోతున్నాయి నాయన్న. మనిషి ఒక్క కాడ ఉంటే ఆగుతాడు గాని జరిగేటి కాలవేదనాగబోదు. ఆగో చీకటి బందికాన లోపల ఉండంగా ఒక్కనాటి దినమందు ఆగో నాగుల చవితి పండుగ వచ్చిందాటనయ్యా ఓ పెద్దలారా. నాగుల చవితి పండుగ ఎప్పుడు వచ్చనో చిన్ననాటి కాడికల్లి మైనావతి దేవి ఆగో పట్టువారు తీసుకువచ్చి ఆ తల్లి తడబడి తడబడి స్నానం చేసి ఆగో అందంగా తయారాయి పాలు పట్టుకొని ఆగో పుట్టకాడికి పోయి నాగన్నకు పాలు పోసేదాట తల్లి మైనావతి దేవి. అందరి వెళ్ళిపోతుంటే మైనావతి దేవి చూసింది, భగవంతాన్ని చిన్ననాటి కాడికెళ్ళి నాగన్నకు పాలు పోసేది. ఈ చీకటి బంది కాన లోపల దేవుడా పాలు వద్దామంటే నా దగ్గర పాలు లేకపాయనాని అమ్మవారు మైనావతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఓ దేవుడా, నాగన్న ఎక్కడున్నావు తండ్రి, నీకు పాలు వద్దామంటే నా దగ్గర పాలు లేకపాయే, నేనేమి అయ్యాలి నాకు మైనావతి దేవికి. రోజాక రోజు దినాక దినము ఏడుగురు దాసులు ఆ గంజి తీసుకువచ్చేదాట.
అమ్మవారు మైనావతి దేవి ఏమనుకున్నది, ఈ చీకటి బందికాన లోపల ఒక గుంట వేసి ఈ గుంట లోపల గంజి పోస్తా, నాగన్నను వేడుకుంటా, నాగన్నను వేడుకుంటే నా మీద ప్రేమ కొద్ది వచ్చి నాగన్న ఈ గంజి తాగిపోవాలనాని. ఎక్కడున్నావు నాగన్న? శివుని మెడ లోపల హారమయ్యా అటువంటి అరికి పక్క పానుపు తండ్రి నాగరాజా, పన్నెండు సిరుసుల నాగన్న నువ్వెక్కడున్నవయ్యా? నీ కష్టము లోపలున్న తండ్రి నువ్వు బాధ లోపలున్నా నీ పుట్టగాడి కచ్చి పాలు వస్తే భాగ్యము నాకు లేదు తండ్రా అని పదేళ్ల బొబ్బని బట్టి ఐదేళ్ల ఆరది బట్టి నాగన్నను వేడుకుంటున్నది ఆ మైనావతి. తండ్రి నాగరాజా, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను తనయ, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను తనయ, దేవి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా. మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా. దేవి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను తనయ, శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను తనయ, దేవి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా.
తండ్రి
దేవి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
బంగారు గిన్నెల పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలియగా, బంగారు గిన్నెల పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలియగా, దేవి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా.
బంగారు గిన్నెల పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలువగా, బంగారు గిన్నెల పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలువగా, ఆరగింపగా శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
అయ్యో కంచిలో కామాక్షి వెలయ కరమున రుద్రాక్షలు మెరియగ, కంచిలో కామాక్షి వెలయ కరమున రుద్రాక్షలు మెరియ, తల్లి పిలుపు లాలకించేవా శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పిలుపు ఆలకించేవా శివ నాగరాజా తల్లి పిలుపు ఆలకించేవా.
ఎక్కడున్నావు నాగన్నా అని పదేళ్ల పబ్బది బట్టి ఐదేళ్ల ఆరది బట్టి అమ్మవారు మైనావతి దేవి ఇయ నాగన్ను వేడుకుంటున్నది, అయ్యి నాగన్నను వేడుకుంటున్నది.
ఏడంతరాల మేడ బయట బంగుల భవంతుల మేడ సీకటి బంది కానలున్న మైనావతి. ఆగో అమ్మవారు పద్దెనిమిదేళ్ల పిల్ల పడుసు ప్రాయముల ఉన్నది. గజ కామిని మదరూపిని కామిని వయ్యారి కన్న తండ్రి ఓర్వనంత అందగత్తె మైనావతి. నాగుల పంచమి నాడు మహిళలందరూ కూడి పుట్టకు పాలు పోసి పసుపు కుంకుమలేసి కొబ్బరికాయలు పెట్టుకొట్టి కోడిగుడ్లు పెట్టి రావంగా మేడ మీదకెళ్ళి మైనావతి చూసిందాటనయ్యా ఓ పెద్దలారో, ఇయ్యల్ల నా భర్త ముచ్చంపు రాదు ఉంటే దంపతుల ఇద్దరు దయతోటి పోయి పుట్టకు పాలు పోసి నాగన్నను వేడుకుందు నిండా నూరేళ్ల ముత్తైదతనము నన్ను కాపాడు తండ్రి అని. నా భర్త నా దగ్గర లేడా, నా అత్త నన్ను బంది కాడలేసి నేను పాలెట్ల పోతున్నాగన్నా, నేను పాలెట్ల పోతున్నాని కన్న తల్లి బాధపడ్డది. నాగన్నా నీకు పాలు పోసేటి అధికారము లేకుంటే ఏష మా అత్త నన్ను పాలు పోసే బాకి లేదు నాగన్నా, నేను తాగే కంచి నీకు ఎల్ల పాలు నాగన్నా అని మేడ మీద కోళ్ళతోటి ఒక్క గుంట వేసింది. ఆ గుంటను నీళ్లతోని అలికింది, ఒక్క గాజు వలగ కొట్టింది, చేయికి గీరుకొని రక్తము ముగ్గేసింది. ఓ నాగన్న నా రక్తమే నీ పుట్టకు పసుపు కుంకుమనుకో నాగన్న, ఈ కంచేనుకు పాలనుకోమ్మని ఆ కంచి తెచ్చి ఆ గుంట లోపల పోసి నాగన్న ఈ గుంటనే నీకు పుట్టనుకో నాగన్న అని అమ్మవారు ఆ పుట్ట లోపల గంజి పోసినట్టుగా పుట్టల పాలు పోసినట్టుగా తమ్మిన గుంట లోపల గంజి పోసి నాగులా చవితికి ఉయ్యాలో నాగేంద్ర నీకు ఉయ్యాల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.